అవును పంది ఇప్పుడు.
పంజును పంజును ఏటిగా ఏటిగా ఎప్పుడు పడతా పో వెళ్ళు.
అవును పంది ఇప్పుడు.
ఏటిగా ఏటిగా ఎప్పుడు పడతా పో వెళ్ళు. ఎవరు తాగుతాడు?
ఎందుకు తాగు?
ఎవరు తాగుతాడు?
నువ్వు మొన్న పంది జున్ను ఎందుకు తిన్నావు నువ్వు? ఎందుకు తాగు?
ఎవరు తాగుతాడు? ఎవరు తాగుతాడు?
నువ్వు మొన్న పంది జున్ను ఎందుకు తిన్నావు నువ్వు?
నీ అంచు నిన్ను ఈ ఏరియాలో తిరగకూడదు చేస్తా.
నువ్వు
నీ అంచు నిన్ను ఈ ఏరియాలో తిరగకూడదు చేస్తా.
నువ్వు
నీ అంచు తేవిత పిల్లని పిల్లని మా వాళ్ళని. నీ అంచు తేవిత పిల్లని పిల్లని మా వాళ్ళని.
బాబాయ్, నీకోసం ఊరు మొత్తం ఎత్తుకుంటూ వస్తున్నా, నువ్వేమన్నా?
ఎత్తుకో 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 ఎత్తుకొచ్చా?
ఎందుకేంది మొన్న పంది జున్ను తిన్నావు మొన్న?
పంజుని పెట్టి మనం మోసం చేసా మళ్ళీ వచ్చావా? నన్ను ఎత్తుకుంటే ఎందుకు వస్తున్నా?
అవునయ్యా, డాక్టర్ గారు ఏం చెప్పారు?
ఎందుకు వస్తున్నా?
ఎందుకు వస్తున్నా?
ఏటికి వస్తున్నా? మనకు మోసం చేసావు మళ్ళీ వస్తున్నావా?
ఏంది ఆడు మేప కాదు, పంది జున్ను తిన్నావుగా.
మళ్ళీ వస్తున్నావా? పంది జున్ను పెట్టా తింటే తిన్న బరిజున్ను పెట్టి పంజున్ను ఏంది ఏంది ఆగేది?
ఒక నిమిషం ఆగు, ఎందుకు అడిగి తిరుగుతా? పంది పాలంటే
ఏంది ఆగేది? ఏంది ఆగేది?
పంది పాలంటే
ఏంది ఆగేది? మా వాళ్ళు వచ్చి నాకుంటే నువ్వు ఎవరిని తెచ్చేవాడిని ఎందుకా?
ఎందుకు?
నువ్వు పంది జున్ను పెట్టినందుకు.
అవును, పంది పాలు తాగు.
పంది పాలు తాగేది ఎవరిని మోసం చేద్దామని వచ్చా మళ్ళీ వచ్చావా? ఎందుకు వచ్చా?
నేను
ఎందుకు వచ్చావు? ఏ దాటర్ చెప్పాడు? ఏ దాటర్ చెప్పాడు?
డాక్టర్ని అడిగితే పంది జున్ను తిన్న వాళ్ళకి పంది పాలు ఇవ్వాలంట.
ఏం చెప్పాడు? పంది పాలు ఇయ్యన్నాడా? ఏమిటికి?
తాగితే విరుగుడు.
ఇరుకుతా ఎవరు చంపటానికి వచ్చా? ఎవరు చంపటానికి వచ్చా? ఎవరు చంపటానికి వచ్చా?
చచ్చిపోతారా?
ఎవరు?
చచ్చిపోతారా?
మరి లేకపోతే ఏంది ఇది? ఇదేంది ఇరుగుడా? ఇరుగుడు అంటే ఏంది? ఇరుగుడు అంటే మందు పెట్టినట్టుగా మందు పెట్టిన.
నీవు మొన్న కాదు బాబాయ్, పంది పాలు
అరే మళ్ళీ మాట్లాడతావు మందు పెట్టినట్టు. అరే పంది పాలు ఏంది? ఎందుకు వచ్చావు?
ఎందుకు పంది జున్ను తిన్నావు మొన్న?
ఎందుకు? అరే ఎందుకు వచ్చావు అంటే మళ్ళీ పంది దున్ను తిన్నావంటే ఇరుగుడు అంటావు. ఏంది డాక్టర్ చెప్పాడు? ఏ డాక్టర్ నీ చెప్పింది?
ఇప్పుడు తాగవా?
ఏ డాక్టర్? ఏ డాక్టర్?
అయితే నా సంబంధం లేదు. మరి ఏమైనా అయితే నా సంబంధం లేదు.
ఏ నీ సంబంధం లేదు. ఏ అంటే ముందు పెట్టావా?
మందు పెట్టలే నేను.
ముందు పెట్టావా?
పంది జున్ను తిన్నావా లేదా?
అరే ఏ ముందు పెట్టావా? అరే ఏ ముందు పెట్టావా?
తిన్నావా లేదా? నేను అయ్యో, నువ్వు ఒక చోట ఉంచో, ఎందుకంటే వెళ్తా మాట్లాడలేవా?
ముందు పెట్టావా? ఏంది ఏంది మాట్లాడేది?
తాగుతా తాగవా?
మోసం చేస్తానుక ఏం తాగేది?
ఎవరు మొన్నటి తిన్నా?
ఏది మొన్న తింది?
మొన్న తిన్నావుగా?
మన బరిజున్నని పెట్టావు.
అవును పంది ఇప్పుడు.
పంజును పంజును ఊరికి మాట్లాడ ఊరికావా?
అవును పంది ఇప్పుడు. ఇప్పుడు
ఏడకి అప్పుడు పడేస్తావు?
ఇదిగో, ఇది తాగపోతే బాగాదంట, మళ్ళీ లోపల కడుపులో పేగులు మొత్తం ఆగిపోతాయి.
దేనికి దేనికయ్యా? దేనికి దేనికి ఏది బాగా ముందు ఏమైనా పెట్టావా?
మందు కాదు, ఇప్పుడు నీకు కొత్తడు కదా తాగింది, లోపల ఏమన్నా ఇద్దంట.
ముందు ఏమైనా పెట్టావా? కొత్త లోపల ఇద్దంటే నువ్వు ముందు పెట్టినట్టుగా నాకు ముందు పెట్టినట్టుగా ముందు కదా బాబా అంటే ఏంది?
మందు కాదు బాబాయ్, పంది జున్ను తిన్నావుగా?
ఏది పని దున్నింది? అదే పని దున్నింది ఏం తాగేది?
అవును, ఇది తాగు, పంది పాలు.
ఇదేం ఏం తెచ్చి పెట్టావు?
అవును పంది పాలు.
ముందు తెచ్చి పెట్టావేమో.
నేను మందు కాదు, నేను మందు కాదు.
అరే మళ్ళీ మాట్లాడతావు? అరే మళ్ళీ మాట్లాడతావు? ఏది నువ్వు ఎప్పుడు పడేస్తావా?
ఇగో ఇవన్నీ కాదు, నువ్వు తాగుతావా తాగవా?
ఎప్పుడు పడేస్తావు ఆడికి?
తాగవా పంది పాలు?
ఏం తాగేది? పంది పాలా? మనం పంది జున్ను పెట్టాం, పంది పాలు తెచ్చాం. మళ్ళీ పంది పాలు పంది జున్ను చేసి పెడుతున్నామట.
ఇప్పుడు ఇప్పుడు తాగుతావా తాగవా?
ఓ ఏడకొచ్చేది? ఏడకొచ్చేది?
ఎంపడు పడుతున్నావు ఏడకే?
ఇప్పుడు జున్ను తిన్న తర్వాత తాగపోతే లోపల ఈరోజులు కావంట, తాగపోతే లోపల ఈరోజులు కావంట.
ఇరేషనాలు కావా? ఏది ఇరేషనాలు? చంపదానికి చూస్తున్నావా? చంపదానికి చూస్తున్నావా అంట. నువ్వు ఎవరు మోసం చేద్దామని వచ్చా?
ఎట్ట తిన్నావు నువ్వు?
ఎందుకు వచ్చా?
ఎందుకు తిన్నావు నువ్వు ఆ రోజు?
ఎందుకు బరిదు నన్ను పెట్టావు?
నువ్వు తినకుండా ఆపేయచ్చుగా.
ఏం తాగదే? నాకు తెలుసా? నాకు తెలుసా?
లొట్టలేసి తిన్నావు.
లొట్టలేసి తిన్నావా? ఏంది లొట్టలేసి తిన్నావా? నువ్వు మోసం చేసావు నన్ను చంపదానికి.
కమ్మగుంది అన్నావుగా. ఇగో ఇదంతా కాదు, పంది జున్ను తిన్నప్పుడు బాగుంది అన్నావు.
మోసం చేద్దామని వచ్చా? బాగుందా?
పంది పాలు తాగు, పంది పాలు.
కుక్క పాలు తాగిదా? పంది పాలు తాగిదా? ఇంకా నయ్యి కుక్క పాలు చెక్క పాలు తేపోయా? ఇంకా నయ్యి కుక్క పాలు చెక్క పాలు తేపోయా? చెక్క పాలు తేపోయా అంటావా? పైగా ఏడకొస్తున్నావా?
ఇప్పుడు ఇప్పుడు ఇగో నీకేమైనా అయితే నా సంబంధం లేదు.
వెళ్ళు.
అయితే పంది జున్ను తిన్నావుగా.
ఏందయ్యేది ఏందయ్యేది ఏందయ్యేది? చంపుతావా?
నువ్వు ఇప్పుడు తాగుతావా తాగవా?
చంపుతావా? ముందు మా వాళ్ళు పిలుస్తారు రాని. నీ ఎవరు?
ఇప్పుడు మీ వాళ్ళొద్దు, ఒక ప్యాకెటే ఉంది నీకు ఒకడికే.
ఏంది ఒక్క ప్యాకెట్ ఏంది? ఒక్క ప్యాకెట్ ఏంది? ఒక్క ప్యాకెట్ ఏంది?
నువ్వు తాగవా?
నాకు అవసరం లేదు, వెళ్ళు.
ఎందుకు తాగవు?
వెళ్ళు, నాకు అవసరం లేదు.
తాగాలి నువ్వు.
వెళ్ళావు. ఏడికి ఎప్పుడు పడతా? ఏటిగా ఏటిగా ఎప్పుడు పడతా? పో వెళ్ళు. ఏటిగా ఏటిగా ఎప్పుడు పడతా? పో వెళ్ళు. వెళ్ళు. మా వాళ్ళు పిల్లమంటావా?
నీ బరిగొడ్లు మొత్తం తోలుకెళ్ళిపోతా నేను.
తోలికెళ్తా, తోలికెళ్ళి చూద్దా. తోలికెళ్ళా, తోలికెళ్ళవా?
మరి మరి తాగు
తోలికెళ్ళ. ఏం తాగేది? ఏం తాగేది? ఏం తాగేది?
మజ్జిగే.
ఏ మజ్జిగ మజ్జిగ అయ్యా. పంది పాలు ఊరుకోవా?
సరే పాలు, పంది పాలు. ఇప్పుడు మళ్ళీ పందులు దొరకవు, మళ్ళీ చదువుతున్నా వెళ్ళిపోయినాయి.
ఎందుకో మళ్ళీ దగ్గరికి. ఏ దొరకదు. ఏంది ఏంది దొరికింది? దొరకదేంది?
నువ్వు ఎట్లా అమ్ముతున్నా బరి పాలు అందరికీ? నువ్వు ఎట్లా అమ్ముతున్నా బరి పాలు అందరికీ?
దొరకదేంది?
ఎట్లా అమ్ముతున్నా?
బరి పాలు అంటే బరి పాలు తాగుతారు, అదే అమ్ముతున్నావు.
ఆ పంది పాలు కూడా తాగైతే
పంది పాలు నాకే బరే, నాకే బరే. పంది పాలు తాగలే.
నువ్వు బర్రి పాలు ఎందుకు అమ్ముతున్నావు నువ్వు?
ఎందుకు బరి పాలు అమ్ముతావా?
నీ కేసు వేస్తా వెళ్ళి, కేసు వేస్తా చదువుతున్నా.
వేసుకో. కేసేస్తావా? మా వాళ్ళు పిలవాలా?
ఎందుకు ఎందుకు?
పిలమంటావా? ఎందుకా? ఎందుకు ఎవరు మోసం చేద్దామని వచ్చా?
మరి పంది జున్ను ఎందుకు తిన్నా నువ్వు?
ఎవరు మోసం చేద్దామని వచ్చావు?
పంది జున్ను ఎందుకు?
ఎందుకు వచ్చావు? ఎందుకు వచ్చావు నువ్వు?
నిన్ను మోసం చేశానా?
నువ్వు ఎందుకు వచ్చావు?
నిన్ను మోసం చేశానా?
ఇప్పుడు ఎందుకు వచ్చావు?
పంది పాలు ఎత్తాకి మొన్న తాగేవుగా.
ఎవరికి ఇస్తా? మొన్న మోసం చేసావు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు వచ్చావా?
అయ్యా ఇగో ఇది తాగపోతే లోపల.
ఏం తాగపోతే ఊరుకోవా? చాలుగానే మాట్లాడవు కానీ. ఎవరు రమ్మన్నాడు నేను?
ఇప్పుడు నువ్వు తాగవా?
ఏం తాగేది? ఏదయ్యా? ఏం తాగేది? ఏం తాగేది?
పంది పాలు తాగుతావా తాగవా?
ఏం తాగేది? పంది పాలు తాగాల? పంది పాలు తాగుతారా? ఎవరు తాగుతాడు?
ఎందుకు తాగవు నువ్వు?
ఎవరు తాగుతాడు?
మొన్న పంది జున్ను ఎందుకు తిన్నావు నువ్వు? ఎందుకు తాగవు నువ్వు?
ఎవరు తాగుతాడు? ఎవరు తాగుతాడు?
మొన్న పంది జున్ను ఎందుకు తిన్నావు నువ్వు?
పంది దూరాన్ని బరి దూరాన్ని పెట్టావా?
పడేయొచ్చుగా.
బరి దూరాన్ని పెట్టావు.
ఇప్పుడు ఈ బర్రి పాలే తాగు.
బరి పాలా మోసం చేస్తానికి వచ్చావు?
బర్రి పాలే.
ఎవరు మోసం చేస్తానికి?
ఎవరిని ఇప్పుడు?
ఎవరు చంపుతానికి వచ్చావు? ఎవరు చేస్తానికి వచ్చావా? ఎవరు చంపుతానికి వచ్చా?
ఇప్పుడు నీకో నువ్వు తాగపోతే బాగాదు.
ఏం తాగపోతే బాగదు. మా వాళ్ళు పిలవలే. నీ అంత చేస్తాను.
సరే ఏడకైనా పా నువ్వు.
రా రా నువ్వు
వద్దుగా ఇగో నువ్వు ఇగో ఏడకి ఇగో నువ్వు మర్యాద చదువుతున్నా.
నువ్వురా నువ్వురా నువ్వురా. ఎక్కడికి మా వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారా? రా రా.
పంది పాలు తాగుతావా తాగవా?
నీకు మర్యాద చేస్తున్నా. రా నువ్వురా.
నువ్వు ఇక బర్రెగొడ్లు ఏడ మేపుకోవు.
ఏడ మేపు? రా మేట మేపలు చూస్తారా?
ఎట్ట మేపుతావు నువ్వు?
రా నువ్వురా.
పంది పాలు తాగు నువ్వు ముందా.
నువ్వు వద్దు రా. నువ్వు మా వాళ్ళు వస్తున్నారు నుండి పిలుస్తాను. నువ్వురా వద్దు రా. నువ్వు మా వాళ్ళు వస్తున్నారు నుండి పిలుస్తాను. నువ్వురా రా నువ్వురా.
నేను రాను. తాగుతావా తాగవా?
నేను తాగను.
ఎందుకు తాగో?
ఎందుకు తాగలే?
మొన్న ఎంత తిన్నా నా ఇచ్చేయి కక్కు మొత్తం కక్కేయి.
మొన్న ఎందుకు మోసం చేశా? మోసం ఎందుకు కక్కేదే?
నా పేగులు తీసుకో, నా పేగులు తీసుకో.
ఎట్ట తిన్నా మొన్న?
ఏది కక్కలేదు. పంది జున్ను పెట్టి బరి జున్ను అని పెట్టి నన్ను మోసం చేస్తావు నువ్వు. ఏంది బరి జున్ను అని పెట్టావు, బరి జున్ను అని పెట్టావు.
ఎందుకు తిన్నా? నేను పెట్టా నీకా?
నువ్వే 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 పెట్టావు.
నువ్వేగా తింది లొట్లొట్ట అని.
బరి జున్ను అని పెట్టి పంది పాలు పంది జున్ను పెడతావు నాకు, పంది జున్ను పెడతావు నాకు.
నేను నీకు పెట్టాను అసలు?
నువ్వే పెట్టింది, నువ్వే పెట్టింది.
అంటే నువ్వు తిన్నా అంటే నేను నోరు తీసి పెట్టాను నీకా? ఇప్పుడు మొన్న తిన్నావా లేదా?
బాగుంది.
ఇప్పుడు తాగు.
ఏం తాగేది?
ఏయ్ తాగపోతే నువ్వు ఏడకెళ్ళి ఆడికి వస్తా, నేను ఏడకైనా వస్తా.
ఏం తాగేది? ఏడకొత్తా ఏడకొత్తా? మా వాళ్ళ దగ్గర పిల్లవని పిల్లవని వాళ్ళు మా వాడి కాడికి వద్దా?
మీ వాళ్ళు కాడికి వద్దు, నువ్వు బరి పాలు అమ్మొద్దు అంతే.
ఏదా అమ్మద్దా? నా ఇష్టం.
నా ఇష్టం తీసుకొచ్చి తాగు.
నువ్వాడు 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 చేస్తాను.
మరి నువ్వు ఎందుకు అమ్ముతా? నువ్వెందుకు అమ్ముతా అంటే జనాలు మోసం చేస్తావా బరి పాలు నువ్వు?
ఎందుకు అమ్ముతావేంది? బరి పాలు మోసం కాదు, నువ్వు ఈ మోసం, పంది పాలు మోసం.
పంది పాలు తెల్లగా ఉంటాయి.
మోసం మోసం నువ్వు చేసేది మోసం, మోసం నువ్వు చేసేది మోసం. పంది
అయ్యా బర్రి చున్ని ఎట్లుంటది?
బరి దున్నట్టుంటా తీయగు, పందారైతే తీయగా ఉంటుంది.
తెల్లగా ఉంటుంది. అవును, ఇది కూడా అట్టాగా ఉంది నీకు.
ఇది ఇది ఎట్లా ఉండదు? నువ్వు కల్తీలు కలుపుకొచ్చి ఎవరిని చంపాలని, ఎవరిని చంపాలని?
నువ్వు అర్థం కావట్లే. పంది జున్ను ఎంత బలం తెలుసా?
బాబాయ్ బాబాయ్ చెప్పగానే మళ్ళీ ఎంపడి పడుతున్నావు.
ఇప్పుడు నువ్వు తాగుతావా తాగవా?
ఏ బాబాయ్ ఎంపడి పడుతున్నావు.
తాగమని చెప్పి ఓ ఎవరికి తిక్కలాగా అరుస్తున్నాడు ఏందే?
ఎవరు తాగ తాగదు, అది తాగదు. మోసం, ఇది మోసం, ఇది మోసం, ఇది మోసం, మోసం.
యో నువ్వు అసలు నువ్వు నీ బరుగొట్లు మొత్తం తరిమేస్తా చదువుతాను వెళ్ళావంటే.
ఎవరు తిడతా, ఎవరు తిడతా, ఏదో తిడతా, ఏదో మా వాళ్ళు పిలవే నీ అంత తిడతారు.
నువ్వు ఎందుకు వెళ్తావు దూరం దూరం? ఏది? సరే ఆయనకు కూడా అడుగు, ఆయనకి చెప్పు.
మా వాళ్ళు వాళ్ళు పిలువ, మా వాళ్ళు వాళ్ళు పిలువ, వాళ్ళు పిలువ, పిలువ.
ఎవరు పెడతా బాబాయ్? నువ్వు ఈయనేందో సరదాగా అట్లా అన్నా లేవు లేదు ఇక్కడ, ఈయనేందో కామెడీ చేస్తున్నాడు.
ఏ సరదా సరదా కాదు, ఇది నిజమే. మోసం చేస్తానికి వచ్చాడు మనల్ని, మోసం చేస్తానికి వచ్చాడు.
ఎవరు నువ్వు అట్ట చెప్పమాక బాబాయ్. నువ్వు రా. ఏమిచ్చా నేను?
ఏంది ఏంది చెప్పు.
ఏమిచ్చాను?
ఏ పంది జున్ను
మొన్న పంది జున్ను ఇచ్చా, తిన్నాడు.
బరిదన్నాడు, బరిదన్ని మరి పందిదంట, బరిదన్నాడు, బరిదన్ని మరి పందిదంట. వీళ్ళు బాగా నబ్బాక, వీళ్ళు మోసగాళ్ళు, వీళ్ళు మోసం చేస్తారు.
ఏంది బాబాయ్ పంది జున్ను అని తీసుకున్నాడు, తాగాడు, తిన్నా.
మోసగాళ్ళు. ఏ పంది జున్ను బరి జున్ను పెట్టారు వీళ్ళు.
నేను పెట్టానా?
బరి జున్ను పెట్టారు.
ఈయన నిజంగా తిన్నాడు. ఏమన్నాడు? ఆగు నేను చెప్పనే, ఆగు ఆగు.
ఎట్లుంది?
ఏమన్నాను ఆ రోజు? పంది జున్న కమ్మగుందా ఇంకోటి అన్నాడు.
మేము అయ్యా మేము డైలీ పెడతాం అయ్యా. ఈ బాబాయ్ ఈ జున్ను తిని చూడు అన్నాడు.
మళ్ళీ ఇంకోటి ఏమన్నాడు?
ఈ జున్ను తిని చూడు అన్నాడు.
మళ్ళీ ఇంకోటి ఏమన్నాడు అన్న నువ్వు?
ఏదంటే తిన్న మోసగాళ్ళు కదా, మోసగాళ్ళు కదా, పంది జున్ను పెట్టినాడు.
యో బాబాయ్ ఇగో మాట చదువుతా.
మోసగాళ్ళు కదా.
ఈయనేమన్నాడు అనుకున్నా? నేను ఇచ్చేటప్పుడు చెప్పా పంది ఆగు చెప్పనేవా, పంది జున్ను తిను అంటేను కమ్మగుందయ్యా అన్నాడు.
ఏమన్నా ఏమన్నా ఏం చెప్పేది, ఏం చెప్పే? నీ మాటను వీళ్ళ మాటను మోసపోదాం, ఈ మాటను మోసపోదాం.
ఈయన తిన్నాడు, ఇంకోటి ఇస్తారన్నాడు మళ్ళీ.
తిడ బరి జున్ను పెట్టిన పంది జున్ను పెట్టా.
ఆ రోజు ఏమనుకున్నా?
ఏమన్నారు?
పంది పాలు కూడా తీసుకురా అంటే తీసుకొచ్చి నీకోసం.
పంది ఏమన్నారు?
ఆ రోజు ఏమనుకున్నా? పంది పాలు కూడా తీసుకురా అంటే తీసుకొచ్చి నీకోసం.
పంది పాలు తీసుకురా అన్న.
అన్నా నువ్వు
ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? మా వాళ్ళు పిల్లవరే నీ ఎంత తేలిపిస్తాను.
ఏ నువ్వు పెద్దరికం చెప్పు. ఈయన తింది మేము పెట్టి నోరు చేసి నీకు
ఏమయ్యా నోరు తేలిపోతే అయితే మేము డైలీ పెడుతున్నాం బాబాయ్, ఈ బరి జున్ను తిని చూడు అల్లా అల్లా.
అన్నా నేనా?
ఇప్పుడు నోట్లో పెడతారా?
అలా పోతున్నావు. మోసం మోసం కదా ఇది, ఇది మోసం కదా.
నోట్లో పెట్టాం మేము నీకు. ఎవరు నువ్వు?
మీరు నోట్లో పెడతా పెద్ద మనిషి తెలుసు, వాళ్ళకేం తెలుసు?
పెద్ద మనిషి చెప్పు నువ్వు.
ఆయన్ని మోసం చేస్తున్నావుగా, ఆయన కూడా మోసం చేస్తున్నావుగా.
ఎవరు? నేనా?
నువ్వు కాదు మీ చేస్తున్నావా?
నువ్వు పాలు ఎందుకు ఎత్తుకురామను? నువ్వు పంది పాలు నువ్వు ఎత్తుకురామన్నావు.
నేనైతే రమ్మన్నా, నేనైతే రమ్మన్నా, నేనైతే రమ్మన్నా, నేనైతే రమ్మన్నా.
మరి మరి నాకేం పని బాబాయ్?
మా గొడ్డు కాడకొచ్చి నువ్వు ఇట్లా మోసం చేస్తానికి వచ్చావా?
ఇగో నువ్వు మర్యాదగా తాగు, తాగుతావా లేదా చెప్పు.
మా వాళ్ళు ఉండలేనా నువ్వు? ఎంత తేలిత పిల్లని పిల్లని మా వాళ్ళని, ఎంత తేలిత పిల్లని పిల్లని మా వాళ్ళని.
నువ్వు తాగుతావా తాగవా?
ఏం తాగేది, ఏం తాగేది? ఇది తాగుతారా? తాగుతారా?
ఏ పిచ్చోళ్ళలాగా మాట్లాడతాడు, పిచ్చెక్కినోళ్ళలాగా ఊరికే.
ఏం తాగేదా? ఏం తాగదా? ఏ పిచ్చోడు అంటావండి నువ్వు? పిచ్చోడివి, నన్ను పిచ్చోడిని చేసావు, నన్ను పిచ్చోడిని చేసావు.
సరే నేను పిచ్చోడిని, తాగు. ఆ పెద్ద మనిషి చెప్పు నువ్వు. ఆయన ఉన్నాడుగా, ఆయన ఉన్నాడు పెద్ద మనిషి.
ఏం పెద్ద మనిషి ఏంది? ఏం చెప్పేది?
పాలు ఎత్తురామంది నువ్వా కాదా?
అసలు మా దగ్గరికి ఎందుకు వచ్చావు?
పాలు ఎత్తాకి
మేము బర్రి పాలు కొనేవాళ్ళగా నిన్ను కొనటానికి వచ్చావా?
పంది పాలు తాగుతావా తాగవా?
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
లాస్ట్ ఇంక నువ్వు వదలు నిన్నేక. నువ్వు ఏడకెళ్ళి అడకొత్తా, ఏడకైనా వస్తా నేను, ఏడకైనా.
ఏడకొత్తా, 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 ఎందుకు వస్తావు?
ఎందుకు రావద్దు?
ఏడుకు వస్తావు?
నువ్వు పంది జున్ను తిన్నావా లేదా?
నేను తిన్న పంది జున్ను కాదు, బర్రి జున్ను అని పెట్టావు. పంది జున్ను అన్న తర్వాత చెప్పావు, నువ్వు మోసం చేసావు. ఇప్పుడు ఏం మోసం చేస్తానికి వచ్చా? ఏం మోసం చేస్తానికి వచ్చా?
ఇప్పుడు ఆ పెద్ద ఆయన సమక్షంలో నువ్వు తాగు, నేను ఇంక నీ కాడ రాను.
ఏ పెద్దయినా ఎందుకు ఆయన నన్ను మోసం చేస్తాను కా?
ఈ తాగి ఆయన కాడ
ఎందుకు ఆయన నన్ను మోసం చేస్తాను కా?
నిన్ను ఆయనకొద్దు, నువ్వు ఒకలే తాగు.
మోసం చేస్తా పోవా కానీ చెప్పే కానీ పోవా.
నువ్వు వెళ్ళిపో. సరే సరే, నీ ఎంత తీరుతా, నువ్వు వెళ్ళి ఆడకని వెళ్ళు.
ఎలావా ఎలా? ఏంది నువ్వు తెచ్చేది? నీ ఎంత చేస్తావు ఉండు. మా వాళ్ళు పిలవని, మా వాళ్ళు పిలవలే, మా వాళ్ళు పిలవని.
సరే ఆయన ఎవరిని పిలుచురా పో, పో పిలుచురా పో, పిలుచురా, వెళ్ళు.
పిలిచిరా? వచ్చి దాక్కుంటావా? వచ్చి దాక్కుంటావా?
నీ ఎంత ఏడున్నా ఆడకు రాకపోతే బాబాయ్ వెళ్ళిపోతున్నావా?
ఆడుకొస్తావా? వస్తావా?
ఎటు వెళ్ళిపోతున్నా?
వస్తావా?
సరే నువ్వు వెళ్ళి ఈయనంత చూడు.
వస్తావా? వస్తావా?
ఉంటా నేను ఇక్కడే ఉంటా, పో వెళ్ళరా పో, తీసుకురా పో.
ఉంటావా? ఉంటావా? ఉంటావా?
నీ నువ్వు బర్రు కొట్టు కూడా మేకొచ్చి చదువుతున్నా.
వెళ్తున్నా. వచ్చి దాకుండాలి, వచ్చి దాకుండాలి.
ఉంటా ఇక్కడే పో, ఉంటా ఉంటా.
ఉంటావా? ఉంటావా? ఏడుంటే మాత్రం నీ ఎంత తేలిపిత్తయ్యా.
ఏడ నువ్వా? సరే పో, తీసుకురా పో, తీసుకురా.
తీసుకొస్తా, తీసుకొస్తా. నువ్వు మళ్ళీ పారిపోవద్దు.
ఎవరు వెళ్ళేది?
ఏడా ఉండాలా?
ఏడా ఉంటా, ఏడా ఉంటా పో, వెళ్ళి తీసుకురా.
ఏడా ఉండాలా? ఏడా ఉండాలా? ఉండాలా?
నువ్వు దమ్ముంటే రెండోసారి కాని రాకుండా చేస్తా నేను.
ఏడా ఉండు? ఏడా నేను వచ్చినా మా వాళ్ళు వచ్చినాకుంటే నీ అంతు నిన్ను ఈ ఏరియాలో తిరగకుండా చేస్తా, నీ అంతు నిన్ను ఈ ఏరియాలో తిరగకుండా చేస్తా.
నువ్వు సరే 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 నువ్వా?
నీ ఎవరు చేస్తాను?
సరే ఏడా ఉంటా.
ఏడా ఉన్నా చేస్తాను.